భారత కెప్టెన్ రోహిత్ శర్మ, స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ టీ ట్వంటీలకు వీడ్కోలు పలికారు. ప్రపంచకప్ ఫైనల్లో దక్షిణాఫ్రికాపై టీమిండియా గెలిచిన తర్వాత వీళ్లిద్దరూ తమ నిర్ణయాన్ని ప్రకటించారు. రెండు వేల ఏడు టీ ట్వంటీ ప్రపంచకప్లో ఇంగ్లాండ్పై ఈ ఫార్మాట్లో అరంగేట్రం చేసిన రోహిత్ నూట యాభై తొమ్మిది మ్యాచ్లాడి ముప్పై రెండు పాయింట్ ఐదు సగటుతో నాలుగు వేల రెండు వందల ముప్పై పరుగులు చేశాడు. అందులో ఐదు శతకాలు ఉన్నాయి. ఇదే నా చివరి మ్యాచ్. వీడ్కోలు పలికేందుకు ఇంతకంటే మంచి సమయం ఉండదు. ఈ ట్రోఫీని ఎలాగైనా గెలవాలనుకున్నా, అనుకున్నది సాధించా అని రోహిత్ తెలిపాడు. ఇక రెండు వేల పదిలో జింబాబ్వేపై టీ ట్వంటీ అరంగేట్రం చేసిన కోహ్లీ నూట ఇరవై ఐదు మ్యాచ్ల్లో నలభై ఎనిమిది పాయింట్ అరవై తొమ్మిది సగటుతో నాలుగు వేల నూట ఎనిమిది పరుగులు చేశాడు. తన చివరి మ్యాచ్ అయిన ప్రపంచకప్ ఫైనల్లో కోహ్లీనే మ్యాన్ ఆఫ్ the match. ఇది నా చివరి టీ ట్వంటీ ప్రపంచకప్ను ఎలా ముగించాలనుకున్నానో అలాగే ముగించా. సుదీర్ఘ నిరీక్షణ ఫలించింది. దక్షిణాఫ్రికాతో ఫైనల్ మ్యాచ్నే కెరియర్లో ఆఖరిది. భవిష్యత్ తరం వచ్చే సమయం ఇది అని ఫైనల్ అనంతరం విరాట్ కోహ్లీ అన్నాడు. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.